Hi, hello, welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఇంకొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. శ్రావణ మాసం నిన్ననో మొన్న స్టార్ట్ అయినట్టు అనిపించింది, కానీ అప్పుడే 3 వారాలు అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఎంత హడావుడిగా సందడిగా గడిచిపోతుందో శ్రావణ మాసం అంతా. ఇక ఫ్రైడేస్ అయితే చెప్పనక్కర్లేదు, ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఫ్రైడే, ఎప్పుడు ఎండ్ అవుతుందో కూడా తెలియట్లేదు. అలా జస్ట్ ఏ మినిట్ లో గడిచిపోతున్నట్టు అనిపిస్తుంది. సో ఈ vlog వచ్చేసి థర్డ్ ఫ్రైడే vlog అనమాట. మార్నింగే లేచి ఇంట్లో పూజ చేసుకుందాం అని సింపుల్ గానే అనుకున్నాను. ఇంకా దేవుడిని అవన్నీ శుభ్రం చేసుకుని పెట్టుకుని పువ్వులు అవన్నీ కోసుకుని సింపుల్ గా అలంకరించుకుని పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఆ రోజు నేను ఎక్కువ ప్రసాదాలు హడావుడి కూడా ఏం చేసుకోలేదు, జస్ట్ పాయసం వరకు చేసి నైవేద్యంగా పెట్టాను అనమాట. మార్నింగ్ పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను, చాలా చక్కగా జరిగిపోయింది. ఇంకా ధూపం వేస్తే పండగ వాతావరణం అయితే అలా వచ్చేస్తుంది, చాలా పాజిటివ్ గా అనిపిస్తుంది. అండ్ ధూపం వెలిగించాక ఇల్లంతా చూపించి నేను ఇక్కడ టీవీ యూనిట్ దగ్గరే పెట్టేస్తాను మాక్సిమం. అండ్ అలాగే హారతి కూడా దేవుడికి చూపించాక బయట పెడతాను, ఎందుకంటే హారతి కానీ ఈ ధూపం కానీ పొగ ఎక్కువ వస్తాయి కాబట్టి. నా పూజా మందిరం మొత్తం చుట్టూరు వైట్ కలర్ వేయించాను. సో ఆ పొగ పట్టేసి బ్లాక్ కలర్ లో అయిపోతుందేమో అని చెప్పేసి దేవుడికి చూపించినంతసేపు మందిరం లోపల ఉంచుతాను. అండ్ బయట తీసుకొచ్చి పెట్టేస్తాను అనమాట. తర్వాత అలా కొంచెం మెయింటెనెన్స్ అయితే చేయాల్సి వస్తుంది, లేదంటే ఆ పొగ అంతా తుడుచుకునేటప్పటికి చేతులు పట్టేస్తాయి అనమాట. మంత్లీ వన్స్ ఒకసారి క్లీనింగ్ చేస్తాను కదా, సో అప్పుడు ప్రాబ్లం అయిపోతుంది. సో ఇలా కొంచెం మెయింటైన్ చేసుకుంటే ఈజీ అవుతుంది అనమాట క్లీనింగ్ అన్నది. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి గుజరాతీ స్పెషల్ డిష్ handwo అయితే ప్రిపేర్ చేసాం బిఫోర్ డేనే. అదైతే బ్రేక్ఫాస్ట్ కింద తినేస్తున్నాను. అండ్ సేమియా పాయసం అయితే ప్రసాదం కింద చేశాను కదా, అది కూడా కలిపి బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. ఈ స్పెషల్ డిష్ ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది ఇప్పుడు రెసిపీ బిఫోర్ డే షూట్ చేశాను అనమాట. ఎందుకంటే మా ఇంటికి గుజరాతీ గెస్ట్స్ వచ్చారు. సో ఒక చిన్న పని మీద మా ఫ్రెండ్ నిఖిత ఉంటుంది, వాళ్ళ ఇన్లాస్ ఫ్రమ్ గుజరాత్ వడోదరా నుంచి థర్స్డే వచ్చారనమాట యుఎస్ కాన్సులేట్ పని మీద. సో వాళ్ళు ఒక డే అంతా కూడా స్టే చేశారు మాతోటి.
ఇంకా ఆంటీ ఏంటంటే నేను ఫస్ట్ టైం మీట్ అయినా, నేను తనతోటి ఫ్రీక్వెంట్గా సింగపూర్లో ఉన్నప్పుడు వీడియో కాల్ అలా మాట్లాడేదాన్ని. సో నాకు అలవాటు అనమాట, నీకు గుజరాతీ డిషెస్ ఇష్టం కదా, నేను ఒక రెసిపీ మీకు చేసి చూపిస్తాను, మీరు తర్వాత కూడా ట్రై చేయొచ్చు అని చెప్పేసి అంటే సరే చూపించమని చెప్పారనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఈ రవ్వ ఏదైతే ఉందో ఆ రవ్వ 4 కప్స్ బియ్యం తీసుకుంటే 1.5 కప్ కందిపప్పు తీసుకుని మిక్సీ చేయాలన్నమాట. చాలా సన్న రవ్వలాగా వచ్చేంత కన్సిస్టెన్సీ చూసుకుని మిక్సీ చేసుకోవాలి. తర్వాత దాన్ని ఏమీ జల్లించక్కర్లేదు, జస్ట్ ఆ రవ్వలోనే కొంచెం ఆయిల్ వేసి, అంటే 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి మెత్తగా నలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాము నలిపి ఆ వాము కూడా దాంట్లో యాడ్ చేస్తున్నారనమాట. సో ఇవన్నీ నేను క్లియర్గా వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకంటే ఆంటీకి గుజరాతీ ఒకటే వచ్చు, హిందీ కొంచెం కొంచెం మాట్లాడతారు. అండ్ కొన్ని కొన్ని వాటిని హిందీలో ఏమంటారో కూడా ఆంటీకి తెలియదు, ఇంగ్లీష్లో కూడా చెప్పలేరు. సో నాకు గుజరాతీ తెలియదు కాబట్టి ప్రతిదీ నేను ఆంటీని అర్థం చేసుకుని నేను ఐటమ్స్ అందించే టైంకి ఆంటీ వేసేసేవారు అనమాట. వాళ్ళకి అలవాటు కదా హడావుడి హడావుడిగా చేయడం అన్నది. సో నేను తన్ని ఫాలో అయ్యి ఆ రెసిపీ షూట్ చేయడానికి కొంచెం కష్టమయ్యింది. నేను రెసిపీ అంతా కూడా మీకు చెప్తాను, సో ఫాలో అయిపోండి. ఇంతకు మీరు సాల్ట్ అండ్ వామ్ వేసాం కదా, జీలకర్ర కూడా యాడ్ చేసుకుని తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పసుపు అండ్ పెరుగు కూడా యాడ్ చేసాం. ఇక్కడ పెరుగు వచ్చేసి ఆల్మోస్ట్ ఒక పావు లీటర్ పెరుగు దాకా పడుతుంది. సో బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకుని దీన్ని నాననివ్వాలన్నమాట. మార్నింగ్ నానబెడితే ఈవినింగ్ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ అలాగా కలిపి ఉంచుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ తయారు చేసుకోవచ్చు. సో ఇది మిక్చర్ అయితే కొంచెం పొడి పొడిగానే వచ్చింది. తర్వాత నెక్స్ట్ డే మనం వెజిటేబుల్స్ అవన్నీ కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఇంకా కన్సిస్టెన్సీ కావాలి అంటే పెరుగు అది కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇంకొంచెం గట్టిగా ఉంది అని చెప్పేసి వాటర్ మిక్స్ చేస్తున్నారనమాట. స్లోగా టైం తీసుకొని గట్టిగా కలుపుతున్నారు చేతితోటి. ఇక్కడ నీళ్ళు అయితే కొంచెం కొంచెంగా యాడ్ చేస్తున్నారు, ఒకేసారి యాడ్ చేయకూడదు. వాటర్ ఎక్కువైతే ఏమవుతుందంటే మళ్ళీ మనం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఆ వాటి నుంచి కూడా కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి మరీ పలుచగా అయిపోతుంది. సో కొంచెం చూసుకుని యాడ్ చేసుకుంటూ ఉండాలి. సమానంగా కొంచెం రవ్వ సోక్ అవుతుంది అనేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మార్నింగ్ అయితే ఈ డో అంతా ప్రిపేర్ చేసుకున్నాము. అండ్ ఈవినింగ్ అయితే ఇది
ఫ్రై చేసుకున్నాం అనమాట. రొట్టి కింద కాల్చుకున్నాము. సో మొత్తం ఫుల్ డే అంతా ఇది సోక్ అయ్యింది. లాస్ట్లో ఫైనల్గా కొంచెం బెల్లం కూడా యాడ్ చేస్తున్నాము. యాక్చువల్గా గుజరాతీ డిషెస్ అంటే అన్నిట్లోనూ కొంచెం స్వీట్ అయితే యాడ్ చేస్తారు. వాళ్ళు పప్పు చేసుకున్నా, కూర చేసుకున్నా, దేంట్లో అయినా కొంచెం బెల్లం అన్నది యాడ్ చేస్తూ ఉంటారనమాట. సో మనకి ఈ ప్రిపేర్ చేసుకోవాలి, మనకి స్వీట్ ఇష్టం ఉండదు. యాక్చువల్గా మనం రొట్టెల్లో వాటిలో స్వీట్ అయితే యాడ్ చేసుకోం కాబట్టి చాలా మందికి ఇష్టం ఉండదు. అలాంటప్పుడు స్కిప్ చేసుకోవచ్చు. బట్ ఇది ట్రెడిషనల్ వేలో చూపిస్తున్నాం కాబట్టి పక్కా ఆంటీ ఎలా చేస్తారో అలాగే చేయనిచ్చాను. వాళ్ళ experienced, so exact authentic recipe తెలియాలి అంటే సేమ్ అదే ఫాలో అవ్వాలి అన్నట్టుగా ఇంక నేనైతే ఏమీ చేంజెస్ చెప్పలేదన్నమాట. సో ఈవినింగ్ అయిపోయింది. దాంట్లోకి వెజిటేబుల్స్ కావాలి కదా, ఇప్పుడు చాపర్లో వేసి గ్రేట్ చేస్తున్నాను అనమాట. సో ఆనపకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు అంటాం కదా అవి. సో అవి ఫస్ట్ గ్రేట్ చేసుకోవాలి. గ్రేటర్ ఉంటే కూడా గ్రేట్ చేసేసుకోవచ్చు. తర్వాత క్యారెట్స్ కూడా యాడ్ చేసి గ్రేట్ చేస్తున్నాను. ఈ రెసిపీలో మేము యాడ్ చేసిన వెజిటేబుల్స్ వచ్చేసి ఆనపకాయ తురుము, క్యారెట్ తురుము, అలాగే క్యాప్సికమ్ కూడా తురిమేసుకున్నాము. అండ్ లాస్ట్లో క్యాబేజీ కూడా తురిమేసుకున్నాము. సో సేమ్ ఇవే వెజిటేబుల్స్ అని ఏం లేదు, మనం ఓన్లీ జస్ట్ ఆనపకాయ తోటి కానీ, ఓన్లీ జస్ట్ క్యారెట్తో కానీ, ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్తో కానీ ఈ రెసిపీ అయితే ట్రై చేయొచ్చు. అండ్ దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్ని healthy ఇంగ్రీడియంట్సే కాబట్టి పిల్లలకైతే చాలా మంచిది. అండ్ పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు టేస్ట్ని. కారం కారంగా లైట్ స్వీట్ టేస్ట్ తెలుస్తూ కొంచెం నువ్వులు అవన్నీ కూడా బాగా యాడ్ చేస్తారు. సో ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడం మనము ఒక 2 to 3 days మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఫ్రై చేయాలి అనుకున్నప్పుడు ఫుల్గా కూలింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక ఫ్రై చేస్తే సరిపోతుంది. చేతితోటి ఇదంతా తురుముకోవాలంటే ఆల్మోస్ట్ 1 అవర్ పైనే పడుతుంది. ఫుడ్ ప్రాసెసర్ ఉంది కాబట్టి తురుముకోవడం చాలా ఈజీ అయిపోయింది. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్లో మనం మార్నింగ్ సోక్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. మొత్తం వాటర్ అంతా కూడా సోక్ చేసేసుకుని ఆ మిక్చర్ అంతా కూడా వేసుకుని వెజిటేబుల్స్ తోటి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడైనా కొంచెం వాటర్ అవసరం అనిపిస్తే కొంచెం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా పులుపు కూడా ఏమైనా తక్కువగా అనిపిస్తే మళ్ళీ కొంచెం పెరుగు కూడా వేసుకుని మళ్ళీ కలుపుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ ఆంటీ కొంచెం వాటర్ అండ్ పెరుగు రెండు కూడా యాడ్ చేశారనమాట. సాల్ట్ కూడా మనము మార్నింగ్ యాడ్ చేసాం కదా, మళ్ళీ తక్కువ అనిపిస్తే ఇప్పుడు మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఒకసారి రెండు సార్లు నేను తిన్నాను కానీ అసలు దీని ప్రాసెస్ అయితే తెలీదు. ఇన్ని ఇంగ్రీడియంట్స్ పడతాయని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. తర్వాత దాంట్లో కారం కోసం పచ్చిమిరపకాయలు అండ్ వెల్లుల్లిపాయలు రెండు కూడా మిక్సీ చేసి ఆ పేస్ట్ అయితే వేశారు. వెల్లుల్లిపాయలు అయితే ఆల్మోస్ట్ 2 పాయల దాకా ఒలిచి వేశారనమాట. ఎక్కువ వెల్లుల్లిపాయలే వేశారు. అండ్ ఫైనల్ గా చెప్పాను కదా ఇందాక, పెరుగు కూడా యాడ్ చేశారనమాట. యాక్చువల్ గా ఈ ఆంటీ వాళ్ళకి హైదరాబాద్ లో తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. అండ్ విజిట్ చేయడం కూడా చాలా ఫస్ట్ టైం అనమాట. నన్ను మీట్ అవడం కోసం ప్రత్యేకంగా ఆంటీ వచ్చారు. యాక్చువల్ గా యుఎస్ కాన్సులేట్ పని వచ్చేసి ఆంటీ వాళ్ళ సన్ ఇన్ లాకి. సో వాళ్ళిద్దరూ వచ్చారు. కానీ ఆంటీ మటుకు స్పెషల్గా నన్ను విజిట్ చేయడం కోసం, నన్ను చూడడం కోసం, మా ఇల్లు అదంతా చూడడం కోసం వచ్చారనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు హైదరాబాద్ వస్తారు, అది కూడా మా ఇంటికి వస్తారు అని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇంకా మళ్ళీ రెసిపీ విషయానికి వస్తే, మళ్ళీ ఈ బ్యాటర్లో ఫైనల్గా ఇది ఫ్రై చేసుకునే ముందు కొంచెం బేకింగ్ సోడా వేసుకుని బాగా కలుపుకున్నారు. ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుని కింద ఆయిల్ అప్లై చేసేసి ఈ బ్యాటర్ అంతా యాడ్ చేసేసారనమాట. ముందైతే ఇక్కడ స్టవ్ ఆన్ చేయలేదండి. ఈ ప్రాసెస్ నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. నార్మల్గా రొట్టె వేసుకున్నప్పుడు పెనం కాల్చుకుని బాగా కాలేక నాకు రొట్టె వేయడం అలవాటు. కాకపోతే ఇక్కడ ఏంటంటే రొట్టె బ్యాటర్ దాంట్లో వేసేసారు కానీ స్టవ్ ఆన్ చేయలేదు. ఫస్ట్ అయితే తాలింపు పెట్టాలంట. దానికోసం ఈ చిన్న ముగ్గుట్లో మళ్ళీ కొంచెం ఎక్కువగానే ఆయిల్ తీసుకున్నారు. దాంట్లోకి కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ, అలాగే కరివేపాకు కొంచెం సన్నగా కట్ చేసుకుని అది కూడా యాడ్ చేసుకుని తాలింపు బాగా వేగాక అప్పుడు ఇది ఇందాక మనం ప్యాన్లో వేసుకున్న బ్యాటర్ మీద ఇలా వేసేసారనమాట. సో ఇది స్పెషల్గా అనిపించింది నాకు. ఫస్ట్ అయితే ప్యాన్కి కొంచెం ఆయిల్ అప్లై చేశారు, బ్యాటర్ అంతా వేసేసారు. తర్వాత ఈ తాలింపులో మటుకు కొంచెం ఎక్కువ నూనె వేసి తాలింపు పెట్టి ఆ తాలింపు ఈ బ్యాటర్లో వేసి ఒకసారి మిక్స్ చేసి అప్పుడు స్టవ్ ఆన్ చేశారు. సో ఈ ప్రాసెస్ అంతా జనరల్గా యూజువల్గా నేను ఎప్పుడూ చూడలేదు, నాకు చాలా కొత్తగా అనిపించింది. అండ్ లాస్ట్లో వచ్చేసి నువ్వులు కొంచెం బాగా యాడ్ చేశారనమాట. సో కమ్మ కమ్మగా మధ్య మధ్యలో నువ్వులు తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే మనం దీనిపైన లిడ్ పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టేసి, అంటే లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక గంట మర్చిపోవచ్చు. ఇది స్లోగా ఉడుకుతుంది. లోపల వెజిటేబుల్స్ అన్నీ కూడా పచ్చిగా ఉంటాయి కాబట్టి అవన్నీ కుక్ అయ్యి కింద అంతా ఒక అచ్చులాగా ఫామ్ అవుతుంది. ఒక గంట తర్వాత దీన్ని రివర్స్ చేసి చూస్తే ఇలా ప్రిపేర్ అయిపోయింది అనమాట handwo. సో ప్యాన్ ఇంకా నాన్ స్టిక్కీగా మంచిగా ఉంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కూడా టేస్ట్ అయితే అదిరిపోయింది. మేమైతే హాండ్వోని శుభ్రంగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి. కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కానీ టేస్ట్ అయితే వర్త్ it అనిపిస్తుంది. థర్స్డే నైట్ అయితే handwo ప్రిపేర్ చేసాం కానీ తినలేదు. మేము వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం తిన్నాను. అండ్ వీళ్ళకి కొంచెం ప్యాక్ చేసి వాళ్ళు ట్రావెలింగ్ లో తింటారు అని చెప్పేసి ఇచ్చాను అనమాట. ఇది వచ్చేసి థర్స్డే నైట్. ఇంకా పడుకునే ముందు ఆంటీ కోసం నేను ఒక స్పెషల్ శారీ గిఫ్ట్ కింద తీసుకున్నాను. అది ఆంటీకి ఇస్తున్నాను. ఆంటీకి అయితే బాగా నచ్చింది. సౌత్ ఇండియన్ శారీస్ అన్నవి వాళ్ళకి ఇష్టము. నేను అక్కడ వడోదర వెళ్ళినప్పుడు అక్కడ స్పెషల్ బాందిని శారీ కొనుక్కు తెచ్చుకున్నాను. అండ్ ఆంటీ ఇక్కడికి వచ్చారు కాబట్టి south Indian special Gadwal sari వచ్చేసి ఆంటీ కోసం తీసుకున్నా అనమాట. సో ఆంటీకి శారీస్ అంటే చాలా ఇష్టం. యాక్చువల్గా నేను ఇచ్చిన గిఫ్ట్ చాలా బాగా నచ్చింది అనమాట. సో పిల్లలకి కూడా చిన్న చిన్న గిఫ్ట్స్ అయితే కొని ఇచ్చాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ ఫ్రైడే మార్నింగ్ వాళ్ళు వెళ్ళిపోయారు.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళు రావడం. అండ్ నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడు మీట్ అవుతామో కూడా తెలియదు. నేను చెప్పాను కదా వడోదరా నుంచి నేను ఒక శారీ తెచ్చుకున్నాను అని చెప్పేసి, ఆ శారీ ఇదే అనమాట. ఫ్రైడే ఈవినింగ్ అయ్యింది ఇప్పుడు. సో నేను కొంచెం పేరెంట్ కానికి వాటికి వెళ్ళాలి. సో అందుకే ఈ శారీ అయితే ఇప్పుడు వేసుకుందాం అని అనుకున్నాను. దానికోసం matching earrings and bracelet, bangles అన్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ జ్యువెలరీ అయితే పర్టికులర్గా ఈ శారీ కోసమే నేను పర్చేస్ చేశాను. బేగం బజార్ వెళ్ళినప్పుడు అక్కడ సింగార్ ఫ్యాషన్స్ అని అక్కడ తీసుకున్నా. నాకు ఈ ఇయరింగ్స్ అయితే చాలా బాగా నచ్చినాయి. ఇప్పటి వరకు నాకు ఇలాంటి ఇయరింగ్స్ అయితే లేవన్నమాట, ఇలా స్టోన్ ఫినిష్ తోటి. సో మొత్తానికి ఈ శారీ లుక్ ఎలా వస్తుందో తెలియదు కానీ ఈ శారీ మీద ఎక్స్పెక్టేషన్స్ అయితే నాకు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఈ బ్లౌజ్ నేను రాధేశ్రీ డిజైనర్ బొటిక్ నుంచి స్టిచ్ చేయించుకున్నాను. ఎప్పుడు ఇంతలా రఫిల్ హ్యాండ్స్ అవన్నీ నేను ట్రై చేయలేదన్నమాట. కానీ ఈ సారీ స్టిచ్ చేయించుకున్న అవుట్లుక్ ఎలా వస్తుందని నేను కూడా ఎక్సైటెడ్గా ఉన్నాను అనమాట. వేసుకుంటే పర్లేదు బాగానే ఉన్నట్టు అనిపించింది. మీ అందరికీ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఏదైనా కొత్తగా మన మీద ట్రై చేస్తున్నాము అంటే కొంచెం వెంటనే సాటిస్ఫై అవ్వం కదా. ఎవరైనా ఒకళ్ళిద్దరు బాగుంది అని చెప్పగానే మనకు కూడా ఓకే బాగుంది అన్న సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది. సో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేసి చెప్పండి. సో ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా వచ్చింది. ఇయరింగ్స్ అయితే పెట్టుకుంటే చాలా బాగున్నాయి. ఇయరింగ్స్ హైలైట్ అవ్వాలి అని చెప్పేసి నల్ల పూసలు చాలా సింపుల్ గా వేసుకున్నాను. మెల్లో ఇంకా అంతకన్నా ఎక్కువ జ్యువెలరీ అయితే వేసుకోలేదు. ఒక చేతికి ఇలా బ్యాంగిల్స్ వేసుకున్నా అండ్ ఇంకో చేతికి మ్యాచింగ్ బ్రేస్లెట్ అయితే పెట్టుకున్నాను. అండ్ ఈ బ్లౌజ్ అయితే ఓవరాల్ గా ఇలాగ ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది. ఎక్కడ ట్రాన్స్పరెంట్ గా అలా ఏం లేదు. రఫిల్ హ్యాండ్స్ అయినా సరే చాలా నీట్ గా అనిపించింది. అండ్ ఈ శారీకి బార్డర్ హైలైట్ థ్రెడ్ వర్క్ తోటి ఉంటుంది. ఇది చాలా బాగుందన్నమాట. ఈ కాంబినేషన్ నాకు బ్లూ కలర్ లో ఈ మధ్యన శారీస్ లేవు. సో శారీ కూడా చాలా బాగుంది అని అనిపించింది. నాకు బాగా సూట్ అయింది అని అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ పేరెంట్ కాలు ఈ Friday out of the community అన్నమాట. చాలా ట్రావెల్ చేయాల్సి వచ్చింది. కానీ వాళ్ళందరూ నన్ను గుర్తుపెట్టుకొని ఇంత లాంగ్ అయినా సరే పిలిచారు కాబట్టి కష్టపడైనా వెళ్ళాలి అని వెళ్ళాం. కానీ ఫుల్ ఆన్ ట్రాఫిక్ అన్నమాట. ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళడానికి ఆల్మోస్ట్ 1 hour 1.5 hour కూడా పట్టేసింది.
తిన పేరే శ్రావ్య అనమాట. నన్ను ఇన్వైట్ చేసింది. ఎంత చక్కగా అలంకరించిందో కదా. ఆల్మోస్ట్ వన్ డే ఫుల్గా కష్టపడి మిడ్ నైట్ దాకా కూర్చుని ఈ డెకరేషన్ అంతా చేసిందంట. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. అమ్మవారి మీద శ్రద్ధ భక్తి ఉంటే నిజంగా ఎంత ఓపికైనా అమ్మవారు మనకి ఇస్తుంది. చాలా మంది చాలా ఓపికగా varalakshmi vratam అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అంత ఓపికగా చేసుకున్న వాళ్ళని చూస్తే ఇంకా ఆనందం వేస్తుంది అనమాట. ఇంకా అక్కడ తాంబూలం తీసుకుని వెంటనే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ వేరే పేరెంట్ కానికి అయితే వెళ్ళాను. ఇక్కడ కూడా అమ్మవారిని చాలా చక్కగా అలంకరించింది. తామర పువ్వుల మధ్యలో అమ్మవారిని అలా చూస్తే ఈ రెండు చోట్ల కూడా చాలా చక్కగా ప్రశాంతంగా అనిపించింది. అండ్ తిన పేరు వచ్చేసి సౌజన్య. తిన వచ్చేసి మా కజిన్ డాటర్ అని చెప్పాను కదా, రాధేశ్రీ డిజైనర్ బొటిక్ అని తినే అనమాట. ఇద్దరం కలిసి సేమ్ శారీ సేమ్ ప్లేస్ లో పర్చేస్ చేసాము. అండ్ బ్లౌజెస్ కూడా సేమ్ గా డిజైన్ చేసుకున్నాం అనమాట. సో తిన్న బొటిక్ డీటెయిల్స్ నేను కింద కామెంట్ సెక్షన్ లో పిన్ చేస్తాను, ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే చెక్ చేయండి. అండ్ ఈ రోజు vlog ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. నేనైతే ఈ మూడో శ్రావణ శుక్రవారం కూడా చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాను. అండ్ మీ అందరూ కూడా అంతే మంచిగా చేసుకున్నారని అనుకుంటున్నాను. See you all in the next video. Bye. Don't forget to like, share and subscribe.